కొత్త యుగంలో వ్యవసాయం కూడా కొత్త పద్ధతులతో చేయాలి. సాంకేతికతను అవలంబించాలి.
కానీ మొండి కలుపు మొక్కలు పాత పద్ధతులతో నియంత్రించడం కష్టం. పదే పదే స్ప్రే, ఎక్కువ ఖర్చు, అయినా సమస్య.
నేను బలోరిక్ ఉపయోగించాను. ఎకరానికి ఎనిమిది వందల ఎంఎల్ స్ప్రే చేశాను.
ఎద పద్ధతిలో విత్తనం చేసిన వెంటనే కలుపు మొక్కలు ఒకటి లేదా రెండు ఆకుల దశలో చిన్నవిగా ఉన్నప్పుడు బలోరిక్ యొక్క శక్తివంతమైన డబుల్ మెకానిజం పెరిగిన కలుపు మొక్కలను చంపుతుంది
మరియు కొత్త కలుపు మొక్కలు వృద్ధి చెందనివ్వదు. మొత్తం సీజన్ టెన్షన్ ఫ్రీ.
మొత్తం పొలం శుభ్రం, పంట చాలా ఆరోగ్యంగా ఉంది. రెండవ స్ప్రే చేయవలసిన అవసరమే లేదు. ఇది కొత్త తరం సాంకేతికత యొక్క అద్భుతం.
బలోరిక్ ఇది కేవలం ఒక కలుపు మందు కాదు, ఇది నెక్స్ట్ జనరేషన్ farming యొక్క భాగం.
బలోరిక్ వరి గుండె స్పందన.